హలో అండి. అందరు బాగున్నారా? నిన్న షార్ట్ పెట్టాను చూసారా? దాంట్లో బోల్డన్ని కాకరకాయలు కోసాము. ఇంగ ఈరోజు బెండకాయలు, కొన్ని దొండకాయలొచ్చాయి. ఇంకా వంకాయలు, టమాటాలనమాట. బీరకాయ ఒకటి పడింది. నేను లాస్ట్ వీక్ ఊరెళ్ళి దాన్ని హ్యాండ్ పాలినేట్ చేయలేదనమాట. అందుకని చెప్పి ఎక్కువ రాలేదు. సొరకాయలు ఇప్పుడు బాగా పడుతున్నాయి పిందెలు. ఆహ్, అవి కూడా వీలైనంత వరకు హ్యాండ్ పాలినేట్ చేస్తున్నా అనమాట. బెండకాయలైతే ఆహ్, ఆల్మోస్ట్ అన్ని బ్యాచెస్ కాపుకొచ్చాయనమాట. సో, రోజు కోయాల్సొస్తుందనమాట. ఒక్కొక్క రోజైతే పొద్దున, సాయంత్రం గూడా కోయాల్సొస్తుంది. ఈ ఎండ వల్ల పొద్దున కొంచెం మీడియం సైజ్ ఉన్నవి కాస్త సాయంత్రానికి ముదిరిపోతున్నాయనమాట. మీకు తెలుసు కదా! బెండకాయలు జనరల్‌గా ఆహ్, ఒక్క రోజులో పెరిగిపోతాయి. సో, గుడ్ అనమాట. మా ఒక్కొక్కసారికి ఫ్రైకి సరిపడా వస్తున్నాయనమాట. That is హ్యాపీగుంది. ఆహ్, హ్మ్, కొన్ని ఒక బెండ చెట్టయితే మొన్నటి నుంచి వ వడబడిపోతా ఉందనమాట. అనుకుంటూనే ఉన్నా గోఫర్ తినుంటది లోపల వేరు మొదలుపెట్టింది తినడం అని. ఇంగ ఈరోజు బాగా వడబడింది ఏందా అని తీసి చూస్తే, చూసారా? ఇట్లా తినేస్తదనమాట. ఇంక రెండు సన్న వేర్లు మిగిలాయి అంతే. ఇంగ ఆ ఒక్క వేరు మిగిలిందంతే. మిగతా అంతా తినేసింది చూసారా? ఇంక అయిపోయిద్దనమాట. ఇట్లా చాలా బెండ చెట్లు తినేసింది ఈసారి గోఫర్స్ అనమాట. లోపల వేరు వేరు తింటాయి. దో మొత్తం తినేసి ఇంగా, ఇంగ అట్లే వదిలేసేస్తే అది లోపలికి మొక్క మొక్కనే లోపలికి లాక్కొని పోతాయనమాట. మన దగ్గర పందికొక్కులుంటాయి కదా! ఆ ఫ్యామిలీకి రిలేటెడ్ అనమాట. అవి ఇవి ఒకటేనో ఏమో తెలీదు గానీ అట్లే ఉంటాయన్నమాట. సో, ఆహ్, మరి మన దగ్గర పందికొక్కులైతే ఇట్లా ప్లాంట్స్ తీసుకొనెళ్ళడం అయితే నేను ఇండియాలో ఉన్నప్పుడైతే ఇవి వినలేదు మరి. ఇవేమన్నా డిఫరెంట్ టైప్ ఆఫ్ పందికొక్కులేమో తెలీదు గానీ, మొక్కలు మొక్కలే తినేస్తాయన్నమాట. చానా రకాల మొక్కలుంటాయి. ఈ గోరుచిక్కుడు, బీన్సు, బెండలు, ఈవెన్ మునగ, టొమాటోసు, పచ్చిమిరపకాయలు ఏవి వదలవనమాట. సో, కొంచెము ఎక్కువ వెట్‌గా ఉందనుకోండి, ఇప్పుడు ఇక్కడ గుబురుగా ఉన్నాయి కదా ప్లాంట్సు. ఎక్కువున్నాయని చెప్పి నీళ్ళు ఎక్కువ పడతాం కదా! అక్కడ గ్రౌండ్ వెట్ అయిందనుకోండి, అక్కడ అక్కడ బొరియలు దో తవ్వుకుంటా వచ్చి ఇంగ ఆడ ఒక ఒక ప్లేస్‌లో మొదలుపెట్టిందనుకో, ఇంగ ఆ ప్లేస్‌లో మొ ఇంగ మొత్తం అన్నీ ఖతం చేస్తదనమాట. అందుకు గూడా నేను ఇంతకుముందు కూడా చాలా సార్లు మెన్షన్ చేశా మీకు. అన్నీ ఒకే రకమైన మొక్కలన్నీ ఒక దగ్గర పెట్టననమాట. ఇంగది మొదలుపెట్టిందంటే ఆహ్, ఆ ఏరియా మొత్తం అంతా ఖాళీ చేసేస్తది కాబట్టి, కనీసము అక్కడక్కడ ఆహ్, ఆహ్, సేమ్ వెరైటీ అంటే ఒక వెరైటీని అక్కడక్కడ నాటుకుంటా వస్తే ఒకటి అర పోయినా గూడా ఇంకా మిగులుతాయి అన్న ఆహ్, హోప్ తోటి ఒక దగ్గర నాటననమాట. మా వారేమో అన్నీ అక్కడక్కడ స్కాటర్ చేసి పెడతావు. ఒక దగ్గరగా ఒక పద్ధతిగా ఒక డిసిప్లిన్‌గా నాటని నాటవు అని అని అంటా ఉంటారనమాట. ఇది మెయిన్ రీజన్ అబ్బా అని చెప్పినా గూడా ఆహ్, తనకు అర్థం కాదు గానీ, బట్ అది అది రీజన్ అనమాట. అన్ని అన్ని మొక్కల్ని కోల్పోయేది ఇష్టం లేదు గోఫర్స్ కాబట్టి, అక్కడక్కడ గార్డెన్ అంతా స్కాటర్ చేసినట్టుగా నాటుతా ఉంటానన్నమాట. ఈవెన్ వెల్లుల్లి, ఆనియన్స్ కూడా తీసుకెళ్తాయి. ఆనియన్స్, బీట్రూట్స్ ఇట్లాంటియన్నీ అనమాట. చూసారు కదా! డిఫరెంట్ డిఫరెంట్ సైజులున్నాయి కదా! ఈ బెండ చెట్లు. అవన్నీ ఒక్కొక్క టైంలో అంటే ఒక two weeks, three weeks, even one month గ్యాప్‌తోని నాటిన విత్తనాలేసిన బె బెండ చెట్లనమాట.
చాలా మటుకు తినేసాయి. ఇంగ ఈ ఒక్క బీరకాయ మిగిలింది ఉందనమాట. ఇంగా ఇంకా పాలినేట్ అయినవి ఆ సైజ్ లేవు. అదొకటి కోసేస్తాను. రేపు కోసేసి ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తే మళ్ళీ ఇంకొకటి ఏదన్నా వచ్చినప్పుడు కోయొచ్చు. ఇంగ ఈ మూల బెండ చెట్లు పెద్ద ఎక్కువ పెరగలేదు. ఈసారి ఈ నాటు రకము విత్తనాలు పడ్డాయన్నమాట బెండవి ఎక్కువగా. ఇవెట్లా అంటే టాల్‌గా పెరగవు. అక్కడక్కడే ఉండి అక్కడక్కడే కొమ్మలు పంగలొస్తాయన్నమాట. డిఫరెంట్ కొమ్మలొచ్చేసి గుబురుగా పెరిగి వాటికి ఒకొ ఒక్కొక్క కొమ్మ ఒక్కొక్క చెట్టులాగా ఉంటదనమాట. అదే మా ఇవనుకోండి హైబ్రిడ్‌వి ఓ స్ట్రెయిట్‌గా పెరిగి దాదాపు పది ఫీట్ దాకా పెరిగి కాసుకుంటూ పైకెళ్తూ ఉంటాయన్నమాట. నాకు ఈ చిన్నవి అంటే ఈ మన నాటు రకం ఇష్టం అనమాట. ఒక్కొక్క కాయ ఎంతెంత ఎంత లావు ఎంత పెద్దగా చాలా పెద్దగా ఉంటదనమాట. ఒక్కొక్క కాయ మనం హైబ్రిడ్ కాయలతోనేస్తే రెండు, మూడు కాయలేస్తే కూడా ఒక కాయ అయిద్దనమాట అట్లా. ఇంగా కొన్ని టొమాటోసు, కొన్ని దొండకాయలు దొరికాయని చెప్పా కదా! టొమాటోస్ తగ్గిపోయాయి. ముందొచ్చినన్నయితే రావట్లేదు. ఇంక కొన్ని ఫ్రిడ్జ్‌లో ఉన్నాయి. లాస్ట్ వీక్ కోసినవి కొన్ని, కొన్ని ఉన్నాయి. కొన్ని ఫ్రీజర్‌లో పెట్టి పెట్టా ఒక జిప్పర్ బ్యాగ్ నిండా. సో, అవవి అట్లా సరిపోతున్నాయనమాట. ఇంగా కొంచెం ఆహ్, ముందొచ్చినంత రాకపోవచ్చు గానీ, బట్ ఉన్నాయి పిందెలు ఇంగా సీజన్ ఉంది కాబట్టి దాదాపు డిసెంబర్, జాన్వరి దాకా గూడా టొమాటోస్ సరిపోనొస్తాయన్నమాట. ప్లాంట్స్ చాలానే ఎక్కువగానే ఉన్నాయి గదా! సో, అది ఆహ్, ఆ పెద్ద వంకాయ చూ చూసారు గదా! ఆ పెద్ద వంకాయ, ఆహ్, ఈ చిన్న వంకాయలు కొన్ని, కొన్ని టొమాటోస్ కోసాము. ఈ చిన్న వంకాయలతోటి నిన్న ఈ మిరపకాయలు బజ్జీలు చేస్తారు గదా! అట్లా వంకాయ బజ్జీలు గూడా చేస్తారని చూసాననమాట వీడియోలో. ఏం చేద్దాము చాలా ఎక్కువొస్తున్నాయి. రోజు కర్రీ తినలేము గదా! ఎక్కువ ఎక్కువ అయిపోతున్నాయని చూస్తే, ఇవి ఏదో గుంటూరు వంకాయ బజ్జీ అనేదో అని రెసిపీ చేశాడనమాట. వీటిని నూనెలో ఫ్రై చేసి కొంచెం మసాలా సెపరేట్‌గా ప్రిపేర్ చేసుకొని, ఆ మసాలా లోపల పెట్టి ఆహ్, ఘాటు పెట్టి దాంట్లో పెట్టేసి మళ్ళీ మనం మామూలుగా బజ్జీ పిండి ఏసుకుంటాం గదా! దాంట్లో బజ్జీ పిండిలాగేసి నూనెలో వేయడం అనమాట. ఆహ్, అది ట్రై చేశా బానే ఉన్నాయి. వంకాయ బాగా ఇష్టమున్న వాళ్ళైతే గనక ఆ ఫ్లేవర్ చాలా బావుంటది. ఇంకోటి కూడా అనిపిచ్చింది నాకు అవి ఇవి నూనెలో ఇట్లా ఫ్రైలాగా చేసి జిప్పర్ బ్యాగ్‌లో ఏసి ఫ్రీజ్ చేసుకుంటే పాడవకుండా ఉంటాయేమో అన్న ఐడియా గూడా వచ్చింది. అది గూడా ట్రై చేస్తాను ఈసారి. వంకాయలైతే పా పాడు చేసేది లేదు. మంచిగా ప్రిజర్వ్ చేయాలి అన్న ఆహ్, అన్న థాట్‌లో ఉన్నాననమాట. నిన్న వంకాయ బజ్జీ చేసిన తర్వాత ఐడియా వచ్చింది. అదండి బాస్కెట్ బావుంది గదా! బెండకాయలు, వంకాయలు. ఈ వంకాయలైతే అసలు అనుకున్నట్టుగానే బాగా కాస్తున్నాయనమాట. చాలా సంతోషంగా ఉంది. అదండి ఇవాళ హార్వెస్టు బెండకాయలు, వంకాయలు, టొమాటోసు, కాకరకాయలు నిన్న దాంట్లో పెట్టాను గదా! ఇంక పె దీంట్లో రాలేదనమాట. ఉంటాను మరి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బావున్నాయి గదా కూరగాయలు. బాయ్.